శీతాకాలం వచ్చిందంటే చాలు చర్మం తెల్లగా పొడిబారిపోతుంది. అంతేకాక చాలా అసహనానికి గురిచేస్తుంది. శీతాకాలంలో చర్మాన్ని పర్యవేక్షించుకోవటం చాలా కష్టమైన విషయమే. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక చోట లోటు ఏర్పడటం మాత్రం సహజమే. ఈ శీతాకాల చర్మం పడే ఇబ్బంది నుండి కాపాడుకునేందుకు మీకోసం కొన్ని చిట్కాలను అందిస్తున్నాం. అవేంటో చూద్దామా? ఏదైనా బేబీ పౌడర్లు వాడడం మంచిది. నువ్వుల నూనె చలికాలంలో చక్కగా పనిచేస్తుంది. శరీరానికి నూనె పట్టించి సున్నిపిండితో వేడి నీరు స్నానం చేస్తే చర్మం సున్నితమవుతుంది. వాజెలిన్ బాడీ లోషన్ లేదా ఏ ఇతర బాడీ లోషన్ అయినా రాసుకుని గోరువెచ్చని నీటి స్నానం చేస్తే శరీరం మృదువుగా ఉంటుంది. స్నానం చేసే నీటిలో కొద్దిగా కొబ్బరి నూనె లేదా ఆలివ్ ఆయిల్ చుక్కలు వేసి వేడి నీళ్ల స్నానం చేయాలి. ఇది శరీరం మొత్తానికి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఉదయం గోరువెచ్చని నీటితో స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ముఖానికి క్రీమ్ రాసుకోవాలి. విటమిన్ ఈ ఉన్న క్రీములు వాడటం మంచిది. శీతాకాలము పగుళ్లకు వాజెలిన్ వాడాలి. లైట్ మాయిశ్చరైజర్కి బదులు థిక్ క్రీమ్ను ఉపయోగించాలి. సాధారణ సబ్బుకు బదులు గ్లిజరిన్ సబ్బులు వాడాలి. రాత్రి పడుకునే ముందు చేతులకు కాళ్లకు వాజెలిన్ రాసుకోవాలి. వారానికి ఒకసారైనా హాట్ ఆయిల్తో మసాజ్ చేసుకోవాలి. పాదాలు పగలకుండా సాక్స్ వేసుకుంటే మంచిది. చలికాలం పొడవునా వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి వేసవిలోలా నీరు పదే పదే తాగాలనిపించదు. పైగా గాలిలో తేమ తక్కువ కాబట్టి శరీరం నుంచి బయటకు వెళ్లే నీటి శాతం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. దీంతో చర్మం మరింతగా పొడిబారిపోవడము తప్పదు. చలికాలంలో మహిళలు ఎన్ని జాగ్రత్తలు పాటించినా, ఎన్ని క్రీములు రాసుకున్నా, ఫేషియల్స్ వాడినా తగిన మోతాదులో నీరు తాగకపోతే మాత్రం చర్మానికి ప్రమాదమేనని ఫిట్నెస్ నిపుణులు చెబుతున్నారు.